గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. ఈ వీడియో దయచేసి హిందూ బంధువులందరూ సహృదయంతో అర్థం చేసుకోవాలండి, అలాగే సహకరించాలి కూడా. అందరూ అర్థం చేసుకుని సహకరిస్తేనే ధర్మానికి దెబ్బ తగలకుండా ఉంటుంది, మన దేవాలయాలు నిలబడతాయి. విషయం ఏమిటంటే, ఈ మధ్య జగన్నాథ స్వామి వారికి రథయాత్ర జరిగినప్పటి నుండి ఒక విషయం గురించి విపరీతంగా ప్రచారం చేస్తున్నారు. ఏమిటంటే, జగన్నాథ స్వామి వారి రత్న భాండాగారము చాలా సంవత్సరాల తర్వాత తెరుస్తున్నారు. అందులో ఏముంటాయి అంటే ఎంతో గొప్ప విలువైన సంపదలు, రత్నాలు, మడులు, మాణిక్యాలు, బంగారాలు, వజ్రాలు, వైఢూర్యాలు, గొప్ప గొప్ప సింహాసనాలు ఏవేవో ఉంటాయంట. అలాంటి మాళిగలు లేదా గదులు ఇంకా చాలా ఉన్నాయి. వాటికి నాగబంధాలు వేసున్నాయి. వాటిలో ఇంకా గొప్ప గొప్ప నిధి నిక్షేపాలు ఉన్నాయి అని విపరీతంగా వీడియోస్ చేసి ఈ మీడియా వాళ్ళు, ఈ వార్తా ఛానల్స్ వాళ్ళు విపరీతంగా ప్రచారం చేస్తున్నారు. జనాలు కూడా లక్షల్లో చూసి తెలుసుకుంటున్నారు. ఇంతకుముందు అనంత పద్మనాభ స్వామి వారి దేవాలయం గురించి కూడా అక్కడ విశేషమైన సంపద ఉంది, ఇంకా బోలెడు గదుల్లో సంపదలు ఉన్నాయి అనేసి ప్రపంచ వ్యాప్తంగా చర్చ చేసి పడేశారు. దీని వలన దేవాలయాలకి చాలా ప్రమాదం పొంచి ఉందండి. ఆ విషయం దయచేసి అర్థం చేసుకోవాలి. దేవాలయాల్లో రహస్యాలు అంటే ఏమిటండి అర్థము? ఇన్ని సంవత్సరాల పాటుగా దేవాలయంలో తరతరాలుగా ఒక పారంపరాగతంగా పనిచేస్తున్న పూజారులు, అర్చక స్వాములు కూడా బయటికి ఎందుకు ఏనాడు చెప్పలేదు? రహస్యము అని పెద్దవాళ్ళు విధించింది దయచేసి రహస్యంగానే ఉంచాలండి. అలాగే దయచేసి ఉండనివ్వండి. రహస్యాన్ని తీసుకొచ్చేసి మన పాపులారిటీ కోసమో లేదంటే ఈ టీవీ ఛానల్స్ రేటింగ్ కోసమో బట్టబయలు చేసేస్తే ఎలాగ చెప్పండి? ఇలా విశేషంగా సంపద, విశేషంగా నిధి నిక్షేపాలు దేవాలయాల్లో ఉన్నాయి, పూర్వీకులు దాచి ఉంచారు అన్న విషయాలు బయటకు తెలిస్తే దేవాలయాలపైన దాడులు జరిగే అవకాశం ఉంది. దేవాలయాలపైన కొన్ని విచ్ఛిన్నకరమైన శక్తులు దాడి చేసి ఆ సంపదలు దోచుకుపోయే అవకాశం ఉంది. అయోధ్య రామ మందిరం కూలగొట్టేస్తే ఎంత కష్టపడి మరలా మనం ఇప్పుడు ఏర్పాటు చేసుకున్నాము. మధుర దేవాలయం అంతా కూడా కబ్జాలో ఉంది. మధురా బృందావనం ప్రాంతంలో అతి ప్రాచీనమైన అతి విలువైన దేవతా విగ్రహాలు, కృష్ణుడి విగ్రహాలు తీసుకెళ్లి కొన్ని మసీదుల్లో మెట్ల కింద తాపడం చేయించుకొని పెట్టారు ఆ చుట్టుపక్కల ఆగ్రా ప్రాంతాల్లో. ఆ విషయాల గురించి ఆధారాలతో సహా ఉత్తరాదిన వార్తలు వచ్చాయి, చాలా టీవీ ఛానల్స్ వాళ్ళు చూపించారు. సోమనాథ్ దేవాలయం మొత్తము నిధి నిక్షేపాల కోసమే ఒకప్పుడు కొల్లగొట్టారు. ఎంత కష్టపడి మనం సోమనాథ్ దేవాలయం మళ్ళీ ఏర్పరచుకున్నాము. ద్వారక దేవాలయానికి గుజరాత్లో ఎప్పుడూ ముప్పు పొంచి ఉంటుందండి, విపరీతమైన సెక్యూరిటీ ఉంటుంది. మారుమూలన అరేబియా సముద్రంలో ఉంటుంది ద్వారక దేవాలయం, ఎప్పుడూ ముప్పు ఉంటుంది. ఒకసారి ద్వారక దేవాలయం పైన ఒక పథకం ప్రకారము ఈ ఇస్లామిక్ తీవ్రవాదులు బాంబు దాడి చేశారు. ఆ బాంబులు వెళ్ళేసేసి సముద్రంలో పడ్డాయి. భగవంతుడి దయవల్ల దేవాలయానికి కానీ ఊర్లో ప్రజలకు కానీ నష్టం జరగలేదు. ద్వారక దేవాలయంలో ఏ మూల ఏముందో ఇంచు ఇంచు మొత్తం నాకు తెలుసు. నేను అక్కడ 7 సంవత్సరాలు ఉన్నాను. అక్కడ మహంతులే నన్ను పెంచి పెద్ద చేశారు. వాళ్ళ ఇళ్లలో తిన్నాను, ఆడాను, పాడాను. కూతురులాగా చూసుకుంటారు వాళ్ళు నన్ను. వాళ్ళు అన్నీ నాకు చెప్తారు. నేను రోజు దేవాలయానికి వెళ్ళేదాన్ని, కైంకర్యం చేసేదాన్ని. నాకు ద్వారక దేవాలయంలో A to Z తెలుసు. నేను ఏ రోజైనా వీడియో చేశానా? ఎందుకు వీడియో చేసి చెప్పలేదు? ఆ రహస్యాలు నేను చెప్పలేక, లేదంటే నాకేమైనా చెప్పడానికి భయమా, మొహమాటమా? దేవాలయాల్లో ఉండే రహస్యాల గురించి దయచేసి పబ్లిక్కి చెప్పకూడదండి. దాని వలన మన దేవాలయాలకి ఎప్పటికైనా కూడా ముప్పు లేదా ఆపద పొంచి ఉంటుంది. నేను ఒకసారి ద్వారకలో ఉండగానే 2016 సంవత్సరంలో ఇస్లామిక్ టెర్రరిస్టులు కొందరు సముద్రంలో షిప్పులు తిరుగుతూ ఉంటాయన్నమాట. నేవల్ వాళ్ళు ఎప్పటికప్పుడు ప్రతి నెల దాదాపు 2-3 ఇస్లామిక్ తీవ్రవాదులను అరెస్ట్ చేస్తూ ఉంటారు. ఆ షిప్పుల్లో పట్టుకుంటారు, అరెస్ట్ చేసేస్తారు. వాళ్ళు ఈ మొహం మీద మచ్చ ఉంటుంది కదా, అది కనిపించకుండా పెద్ద పెద్ద పట్టనామాలు పెట్టుకొని నీట్గా షేవ్ చేసేసుకొని చక్కగా కుర్తా పైజామా వేసుకొని అర్చకుల రూపంలో దేవాలయంలోకి ప్రవేశించడానికి ప్రయత్నం చేసి సెక్యూరిటీ చేత పట్టుబడ్డారు. దేవాలయాల్లోకి ఎందుకు పోవడానికి ప్రయత్నం చేశారో తెలుసా వాళ్ళు? ఆ దేవాలయం మ్యాప్ ఎలా ఉంది, లోపల ఎన్ని ఉంటాయి గుళ్ళో, ఎన్ని బయటికి వెళ్ళడానికి మార్గాలు ఉన్నాయి, ప్రధాన ద్వారాలు ఎన్ని ఉన్నాయి, సందులు ఎన్ని ఉన్నాయి, ప్రతి ఒక్క విషయం చెక్ చేయడానికి అర్చక స్వాముల రూపంలో వెళ్ళారు. వాళ్ళని పట్టుకొని అరెస్ట్ చేసి లోపలేశారు. వీళ్ళు వెళ్ళి ఆ మ్యాప్ అంతా కూడా చెక్ చేసేసుకొని ఆ తర్వాత వాళ్ళు పథకాలు రచిస్తారు. ద్వారక దేవాలయంలోకి ఇప్పుడు కూడా కొబ్బరికాయ కూడా తీసుకుని వెళ్ళి కొట్టడానికి లేదు. కొబ్బరికాయలు కూడా ఎలా వచ్చారు, దాంట్లో ఏం పెట్టుకుని వస్తారు అని. తలలో మహిళలు పువ్వులు పెట్టుకున్నా కూడా ఆ పువ్వులు తీసి చూస్తారు, పువ్వులు బయట ఏం చేసేసి లోపలికి పంపిస్తారు. మన దేశంలో దేవాలయాలకి అంత ముప్పు పొంచి ఉంది. మనము దేవాలయాల్లో రహస్యాలు ఆ మూలన ఉంటాయి, ఈ మూల ఉంటాయి, ఇన్ని గదులు ఉన్నాయి, వాటిలో నిధి నిక్షేపాలు ఉన్నాయి, గొప్ప గొప్ప వజ్ర వైఢూర్యాలతో తాపడం చేసే సింహాసనాలు ఉన్నాయి, ఎన్ని ఏనుగులు లాక్కెళ్ళినా కూడా తరగనంత సంపదలు ఉంటాయి అనేసి ఇలా పబ్లిక్ కి చెప్తున్నారే, మీడియాలో ప్రచారం చేస్తున్నారే. ఇలా చేయడం వలన దేవాలయాలకి ఎంత ముప్పు పొంచి ఉంటుంది అని ఆలోచన చేశారా ఏ రోజైనా? గోవింద సేవా ఛానల్ సభ్యులందరికీ తెలుసు, పుష్పగిరి స్వామి శివాలయము కడపలో ఒక దాని గురించి మనం చాలా సపోర్ట్ చేస్తున్నాము. ఆ శివాలయాన్ని మరలా ఎలా అయినా సరే నిలబెట్టుకోవాలి అని. అతి ప్రాచీనమైన కాకతీయుల నాటి శివాలయము. ఆ శివాలయం ఎవరండి కూల్చేశారు? దుండగులు. చాలా పురాతన రాజులు కట్టించిన శివాలయము, ఇందులో నిధి నిక్షేపాలు ఉంటాయనేసేసి ఆ గుట్ట మీదకి వెళ్ళేసేసి కొంచెం కొంచెంగా దేవాలయాన్ని కూల్చేశారు. ఇప్పటికీ శ్రీరామరాజ్యం హిందుత్వ చైతన్య సమితి వాళ్ళ ఆధ్వర్యంలో, అండకొండ రాముడు గారి ఆధ్వర్యంలో ఉండి కాపలా కాస్తున్నా సరే ఎవరో ఒకరు అలాగా కనుగప్పేసేసి వెళ్ళడము, ఆ తవ్వుగోలుతోటి తవ్వడం, ఏదైనా దొరుకుతాయేమో, ఏ రంగురాళ్ళలో ఏవో ఒకటి దొరక్కపోతాయా, ఒక లంకెటి బిందైనా దొరక్కపోతుందా, ఇలాగా ప్రాచీనమైన దేవాలయాలు ఎన్నైతే ఉంటాయో ఆ దేవాలయాల కింద ఏదైనా నిధి నిక్షేపాలు ఉంటాయనేసేసి వాటి కోసమని దేవాలయాలు ధ్వంసం చేసే వాళ్ళు ఉన్నారండి. వాళ్ళు అన్ని మతస్థుల్లోనూ ఉన్నారు, మన వాళ్ళలోనూ ఉన్నారు. ఎందుకంటే డబ్బు దొరుకుతుంది, ధనం దొరుకుతుంది కదా, బంగారము, వజ్రాలు, వైడూర్యాలు దొరుకుతాయి, వాటిని మనం అనుభవించవచ్చు. ఈ ఉద్దేశంతో చేస్తున్న పనులు ఇవన్నీ. దయచేసి నేను చేసుకునే విన్నపం ఏమంటే, దేవాలయాల్లో రహస్యాలు, ఇన్ని వాకిళ్ళు ఉన్నాయి, ఇన్ని సందులు ఉన్నాయి, ఇన్ని మూలలు ఉన్నాయి, నేలమాళిగలు ఉన్నాయి, ఇలాంటి విషయాలు వీడియోస్ చేసి లేదంటే వీటి గురించి డిబేట్లు పెట్టుకొని పబ్లిక్కి చెప్పకండి, అవి అవసరం లేదు. రెండోది, ఇప్పుడు దేవాలయాలకు ఎవరు వెళ్తారు? హిందువులు పెడతారు. వాళ్ళు ఎందుకు విశ్వాసంతో పెడతారు? పరమాత్మకు నమస్కారం చేసుకుంటారు, ప్రార్థిస్తారు, ప్రసాదం ఇస్తే పుచ్చుకుంటారు, వచ్చేస్తారు, అంతవరకే. దేవాలయాల్లో రహస్యాలు తీసుకొచ్చి పబ్లిక్ కి చెప్పాల్సిన అవసరం లేదండి. దానివల్ల మంచి కంటే కూడా దేవాలయాలకు ముప్పే ఎక్కువ ఉంటుంది. ఇది కాస్త దృష్టిలో పెట్టుకోవాలి. హిందుత్వానికి నిజంగా సేవ చేయాలనుకునే వాళ్ళు దయచేసి ఇలాంటి ప్రచారాలు చేయకండి. ఇలాంటి ప్రచారాలు చేసే వాళ్ళని ఇంకొక విషయం అడుగుతున్నాను, ఏ రోజైనా మీరు జీర్ణమైపోయి పడిపోయి దిబ్బలైన దేవాలయాల గురించి ఆలోచించారా? అలా దిబ్బలైపోయిన దేవాలయాలను రక్షించుకోవాలి అనే ఉద్దేశంతో ఎప్పుడైనా డిబేట్లు పెట్టారా? ఎన్ని దేవాలయాలు, ప్రాచీన కాలపు దేవాలయాలు శిథిలమైపోయి కూలిపోయాయండి. శివాలయాలు, విష్ణువాలయాలు. ఏ రోజైనా వీటి గురించి మాట్లాడారా మీడియాలో? వాటి గురించి మాట్లాడుకుంటే నలుగురు హిందువులు చూస్తారు, అవేర్నెస్ కలుగుతుంది, ఎవరైనా సరే ముందుకు వస్తారు బాగు చేయడానికి, ఉద్ధరణ కోసం. అంతేగాని దేవాలయాలు నిధి నిక్షేపాలు ఉన్నాయి, ఎన్నో గదుల్లో పెట్టి పెట్టారు, ఇంకా మిగతా గదులు కూడా ఓపెన్ చేస్తే ఇంకా ఎన్నో వస్తాయి, ఇవన్నీ ఎవరికి అవసరం చెప్పండి? దీనివల్ల ఏం ప్రయోజనం చెప్పండి? దయచేసి అక్కర్లేని విషయాలు మనం వ్యూస్ కోసం, పాపులారిటీ కోసము, రేటింగులు పెంచుకోవడం కోసము ప్రచారం చేయకూడదండి. దీనివల్ల దేవాలయాలకు ముప్పు కలుగుతుంది. ఎన్నో దేవాలయాలు ఎందుకు ధ్వంసం చేయబడ్డాయి? విజయనగర ప్రభువులు, కృష్ణరాయల వారు, వీరందరూ కట్టించిన దేవాలయాలు కూడా శిథిలం చేసి పడేశారు. ఎందుకు చేస్తారు? నిధి నిక్షేపాల కోసమే కదా. దేవాలయాలు కూల్చితే నేలమాళిగల్లోనూ వాటిలోనూ బోలెడంత నిధి దొరుకుతుంది, వజ్ర వైఢూర్యాలు దొరుకుతాయి, బంగారం దొరుకుతుందనే కదా. ఇలా నిధి నిక్షేపాల కోసం కూల్చివేయబడిన ఆలయాలు ఎన్నో ఉన్నాయి. చరిత్ర మనకి కళ్ళకు కట్టినట్టు సాక్ష్యం చెప్తుంది. ఇప్పటికి కూడా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా చిన్న చిన్న గ్రామాల్లోనూ ఊరి బయట ఎక్కడైనా ఉన్న ప్రాచీన దేవాలయాలని ఆ స్థానికులే కూల్చేసి తవ్వుతున్నారు. నిధి నిక్షేపాలు దొరుకుతాయి, దాన్ని తీసుకుని మనం సుఖపడవచ్చు అని. వాటి గురించి చర్యలు తీసుకునే వాళ్ళు కానీ, ఆలోచించే వాళ్ళు కానీ, అవగాహన కలిగించే వాళ్ళు కానీ ఒక్కరూ లేరు. పెద్ద పెద్ద దేవాలయాలు, పూరి జగన్నాథ స్వామి వారి దేవాలయం, అనంత పద్మనాభ స్వామి వారి దేవాలయము, తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి దేవాలయము, ద్వారకా దేవాలయము, ఇలాంటి పెద్ద పెద్ద అతి ప్రాచీనమైన కొన్ని యుగాల ప్రాశస్త్యం ఉన్న దేవాలయాల్లో నిధులు ఉన్నాయి, నిక్షేపాలు ఉన్నాయి అనేసి ఈ విధంగా పబ్లిక్ ప్రచారం చేసేస్తే ఆ దేవాలయాలకి ఎంత ప్రమాదం ఉంటుందండి. నేను చూశాను, ఒరియా ఛానల్స్ లో కూడా రాలేదండి మన తెలుగు రాష్ట్రాల్లో చేసినంత ప్రచారము.
ఒరియా లోకల్ స్థానిక మీడియాలో కూడా రాలేదు. వాళ్ళకి లేని అంత ఆరాటం మొబలాటం మనకి ఎందుకు చెప్పండి? హిందువులకి ఇప్పుడున్న సమస్యలు చాలవా? ధర్మానికి ఇప్పుడున్న బాధలు చాలవా? ఇంకా కొత్త కొత్త ఐడియాలజీ మీరే అన్ని మతస్థులకి టెర్రరిస్టులకి అందించేయండి. మా దేవాలయాల్లో గొప్ప గొప్ప నిధులున్నాయి, ఎన్నో రూముల నిండా పెట్టి పెట్టేస్తారు, ఫుల్గా అవే ఉన్నాయి. ఏనుగులు లేకపోయినా కూడా అసలుకి ఎంతైనా సరే లాగలిగినంత బంగారం రత్న సింహాసనాలతో సహా ఉన్నాయి అని మనమే పబ్లిక్లో పెట్టేస్తే తర్వాత దాని మీద కన్ను ఎవరు రాస్తారు? ఏం జరుగుతుంది? ఎలాంటి ప్రణాళికలు రచించబడతాయి? వెనక ముందస్తు ఆలోచనలు ఏమి చేయరా చెప్పండి? హిందువులు కూడా దయచేసి ఇలాంటి విషయాల గురించి అప్రమత్తంగా ఉండాలి. ఇలాంటి విషయాలను ప్రోత్సహించకండి. మా దేవాలయాల రహస్యాలు మీడియా కానీ ఎవ్వరు కానీ బయట పెట్టడానికి వీల్లేదు అని హిందువులు కూడా గట్టిగా తిరగబడి మాట్లాడితే ఇలాంటివి రాకుండా ఉంటాయండి. మనం చూసి ప్రోత్సహిస్తుంటే వాళ్ళు చెప్తూనే ఉంటారు. తద్వారా మన దేవాలయాలకి ముప్పు పొంచి ఉంటుంది. కోణార్కు సూర్య దేవాలయం పోయి చూడండి, మొత్తం అంతా ధ్వంసం చేయబడింది. అక్కడ శిథిలాలే కదా, దానిలో పూజ కానీ ఏమి జరగదు. మనం జస్ట్ వెళ్ళేసేసి ఒక టూరిస్ట్ స్పాట్ అయిపోయింది, పోయి చూసుకొని వచ్చేస్తాం. ఒరిస్సాలో గొప్ప గొప్ప చారిత్రక ప్రాశస్త్యం కలిగిన ఎన్ని దేవాలయాలు దెబ్బలైపోయాయండి, శిథిలమైపోయాయండి, నేలమల్లిగలు తవ్వేశారండి, పూజాధికారులు లేకుండా ఉన్నాయండి. మనం వెళ్ళి ఒక టూరిస్ట్ స్పాట్ చూసినట్టు చూసి ఫోటోలు వీడియోలు తీసుకుని వచ్చేస్తాం, అంతే కదా. ఆ పరిస్థితి తీసుకొస్తారా జగన్నాథ స్వామి వారి దేవాలయానికి కూడా? చిన్న పిల్లగా ఉన్నప్పటి నుంచి ప్రతి సంవత్సరము నేను పూరి వెళ్ళేదానండి. పూరిలో మా వాళ్ళు బోలెడు మంది ఉన్నారు. ఏ రోజు నేను జగన్నాథ స్వామి వారి గురించి కూడా వీడియో చేయలేదు. ఏదో బ్రహ్మ పదార్థం ఉంది అన్నప్పుడు కూడా దాంట్లో ఒక సాలగ్రామం ఉంటుంది, అందుకంటే ఏమి లేదని చేసి వదిలేసాను. ఎందుకు తెలిసినా కూడా విష్ణువాలయాల ప్రాశస్త్యం బాగా తెలిసినా కూడా నేను వీడియోస్ చేయని కారణం ఏమిటంటే అక్కర్లేదు, అధికంగా చెప్పాల్సిన అవసరం లేదు, అంతే. హిందువులు సహృదయంతో అర్థం చేసుకోవాలండి. ఇలాంటివి బయటకు వస్తే మన దేవాలయాలకి ముప్పు. కాబట్టి ఇలాంటి వీడియోస్ని కానివ్వండి, వార్తల్ని కానీ హిందువులు అసలుకి ఎంకరేజ్ చేయకపోగా ప్రతిఘటిస్తే వాళ్ళే చెప్పకుండా ఉంటారు. తద్వారా మన దేవాలయాలను మనం రక్షించుకున్న వాళ్ళం అవుతాము. గమనించగలరు, సహృదయంతో నా ఆవేదన అర్థం చేసుకోగలరు. లోకా సమస్త సుఖినోభవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.